అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. మనం కింద తరగతిలో పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో భాగంగా అందులో ఐదవ పాఠ్యాంశమైనటువంటి jaliyanvaalabhag అను పాఠ్యాంశాన్ని గురించి వివరించుకోవడం జరిగింది. ఇదివరకు మనం రెండు భాగాలుగా చెప్పుకున్నాం. ఇంకో మూడో భాగాన్ని, నాలుగో భాగాన్ని కూడా చెప్పుకోబోతాం. మూడో భాగంలో ఇందులో ప్రతిపదార్థ పద్యం, ఇంకొన్ని పద్యాలను వివరించుకుందాం. ముందు పద్యాలను మనం ముందు విషయాలు చూస్తే, ఈ బ్రిటిష్ వాళ్ళు ఆ ఉద్యానవనం, అమృత్సర్లోని ఒక ఉద్యానవనమైనటువంటి జలియన్ వాలాబాగ్లో భారతీయ చరిత్రలో ఎప్పుడూ జరిగిపోయినటువంటి, జరగనటువంటి ఒక దారుణమైనటువంటి సంఘటన అక్కడ జరిగింది. బ్రిటిష్ జనరల్ ఆఫీసర్ అధికారి అయినటువంటి డయ్యర్ చేసినటువంటి అకృత్యానికి ఎంతోమంది అమాయకులు బలయ్యారు. అక్కడ డయ్యరు ప్రవేశపెట్టినటువంటి విధానాన్ని, రౌలట్ చట్టాన్ని అమల్లోకి తీసుకుని వచ్చి ఆ రౌలట్ చట్టం ద్వారా ఎంతోమంది అమాయకులు బలవడం జరిగింది. ఈ రౌలట్ చట్టం అనేది ఎవరైతే భారతీయులు ఈ తిరుగుబాట్లకు కానీ ఎవరైతే సమావేశాలకు కానీ పాల్గొంటారో వాళ్ళ మీద నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరపాలని చెప్పేటువంటి చట్టం. అటువంటి చట్టాన్ని బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు. దాన్ని డయ్యర్ అక్కడ అమలు చేశాడు. ఎన్నో రౌండ్లతో తుపాకీ కాల్పులు జరిపి మన భారతీయుల యొక్క ఎంతోమంది అమాయకుల యొక్క అక్కడ శరీరాలు తూట్లు పడేలా హింసించాడు. ఒక రక్తం ఏరులై పారేలా సృష్టించారు ఆ యొక్క దారుణమైనటువంటి మరణకాండ. ఆ సన్నివేశాలన్నీ కూడా ముందు పద్యాల్లో కొన్ని కొన్ని వివరించాడు. ఇక అయినా సరే మన భారతీయులు చెక్కు చెదరని గుండె ధైర్యంతో వాళ్ళు ఎన్ని కాల్పులు జరుపుతున్నా భయపడలేదు, లొంగలేదు. ప్రాణాలు పోయినా సరే వాళ్ళు ధైర్యంగానే ఉన్నారు. వీళ్ళు నిర్దాక్షిణ్యంగా పసిపిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు అనే జాలి దయ లేకుండా కూడా చిత్రహింసలకు గురి చేశారు. అయినా ఏ భారతీయుడు కూడా అక్కడ భయపడడం లేదు, శత్రువు చేతికి చిక్కలేదు. ఒకవేళ చిక్కినా కూడా లొంగలేదు. ప్రాణాలు పోవడానికే, ప్రాణాలు పోయినా పర్లేదని తెగించారు. అటువంటి ఆ తత్వాన్ని ఇక్కడ ఈ పద్యాల్లో వివరిస్తూ వస్తున్నాడు ఉమర్ అలీషా గారు. అంటే భారతీయుల యొక్క గుండె ధైర్యం అనేది ఎటువంటిదో చెప్తున్నాడు ఉమర్ అలీషా గారు. ఇక ఇందులో ఐదవ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఈ ఐదవ పద్యంలో ప్రతిపదార్థ పద్యం చాలా జాగ్రత్తగా వినండి. అంటే ప్రతిపదార్థాలు అనేటివి మనకు లేవు స్టేట్ బోర్డుకి సంబంధించిన దాంట్లో. సిబిఎస్ఈ చదివే వాళ్ళకి ప్రతిపదార్థ పద్యాలు అనేటివి ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా వింటారని తప్పకుండా ఆశిస్తున్నాను. ఇందులో ఐదవ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే చాలా జాగ్రత్తగా వినండి. పద్యాన్ని పాడుతాను, తర్వాత వివరిస్తాను. ప్రళయ పయోధముల్ కురియు భంగి ఫరంగి ఫిరంగి గుండ్లు గుండెల ధర దేహ పంజరము డిల్లగ జల్లెడ రీతి మార్చినన్ సొలసియు ఉస్సురు సొలసియు నిస్సురుస్సురని సృక్కడు చిక్కడు వైరి చేతికిన్ బలవధరి ప్రభంజనుడు భారత వీరుడు మాటలేటికిన్. చూడండి, ప్రళయ పయోధముల్ కురియు భంగి ఫరంగి ఫిరంగి గుండ్ల గుండెల ధర దేహ పంజరముడిల్లక జల్లెడ రీతి మార్చినన్ సొలసియు ఇస్సురు ఉస్సురని ఇస్సురుస్సురని సృక్కడు చిక్కడు వైరి చేతికిన్ బలవదరి ప్రభంజనుడు భారత వీరుడు మాటలేటికిన్. ఎంత చక్కగా వివరించాడంటే ఉమర్ అలీషా గారు చూడండి. ప్రళయ పయోధముల్ కురియు భంగిన్, ప్రళయం, ప్రళయం అంటే ప్రళయకాలం, ప్రళయకాలంలో మేఘములు, పయోధములు అంటే మేఘాలు, మేఘాలు కురియు భంగిన్ వర్షించే విధంగా, అంటే ప్రళయకాలంలో మేఘాలు వర్షించేటువంటి విధంగా ఫిరంగి ఫిరంగి గుండ్లన్, ఫరంగి ఫిరంగి, ఫరంగి అంటే ఈ యొక్క యూరప్ దేశస్తులైనటువంటి ఈ బ్రిటిష్ వాళ్ళని ఫరంగులు అని పిలిచేటువంటి వాళ్ళు. ఈ ఫరంగి ఫిరంగి గుండ్లన్, ఫిరంగి గుండ్లు అంటే తుపాకీ గుండ్లతో కాల్పులు జరపగా గుండెల ధర, అందరి గుండెలు ఇక్కడ అదిరిపోయాయట, అందరి గుండెలు అదిరిపోయాయి. అదిరిపోగా దేహ పంజరము, ఈ యొక్క శరీరం అనేటువంటి ఈ యొక్క అస్థి పంజరాన్ని, ఈ యొక్క అస్థి పంజరాన్ని డిల్లక జల్లెడ రీతి మార్చినన్, డిల్లక నీరసించి పడిపోయి ఈ తుపాకీ గుండ్లతో ఈ దేహ పంజరాన్ని జల్లెడ రీతిన్, జల్లెడలాగా తూట్లు పొడిచేలాగా, శరీరం తూట్లు పొడి పొడిచిన విధంగా మార్చి ఈ నేలలోకి కలిపేశారు. ఈ నేలలో కలిసిపోయేలా చేశారు. ఎంత బాగా చెప్పాడు చూడండి. ప్రళయకాలంలో మేఘాలు కురిసేటువంటి వర్షించేటువంటి విధంగా ఈ ఫరంగి వాడు, ఈ బ్రిటిష్ వాడు ఫిరంగి గుండ్లతో, తుపాకీ గుండ్లతో కాల్పులు జరుపగా అందరి గుండెలు అదిరిపడ్డాయి. మనిషి ఆ యొక్క దేహం అనేటువంటి ఈ యొక్క అస్థిపంజరం, ఏ పంజ ఎముకల గూడు నీరసించిపోయి జల్లెడ రీతిగా మార్చేశాడు. తుపాకీ గుండ్లతో తూట్లు పొడిచి ఈ నేలలో కలిపేశాడు ఈ యొక్క బ్రిటిష్ వాడు. సొలసియు ఇస్సురుస్సురనని సృక్కడు. సొలసియు అలిసిపోయిన, ఆ యొక్క కాల్పులు జరుపుతున్న సమయంలో అలిసిపోయిన, ఇస్సురుస్సురని ఎటువంటి ఆయాసాన్ని కానీ ఎటువంటి నిట్టూర్పును కానీ విడవకుండా భయపడడు. సృక్కడు, సృక్కడు అంటే భయపడడు. ఎవరు? ఈ భారతీయుడు అలసి ఆ యొక్క కాల్పులు జరుపుతున్న సమయంలో అలసిపోయినా నిట్టూర్పు వడిచినా కూడా దేనికి భయపడడు. వైరి చేతికి చిక్కడు, శత్రువు చేతికి చిక్కడు. ఒకవేళ చిక్కినా కూడా ఏమవ్వడు, చిక్కినా కూడా వాడికి దాసోహం అనేటువంటి భావన అనడు, దాసోహం అనేటువంటి భావనతో ఉండడు. మాటలేటికిన్, ఈ మాటలన్నీ ఎందుకు, ఈ మాటలన్నీ ఇంకా ఎందుకని బలవత్ అరి, బలవత్ అరి, బలవధరి, ఈ యొక్క బాగా బలం కలిగినటువంటి అరి శత్రువులను, బలం కలిగినటువంటి ఈ యొక్క శత్రువులను ప్రభంజనుడు, ఆ యొక్క బలం కలిగినటువంటి ఆ యొక్క శత్రువుల పాలిట ప్రభంజనుడు, ప్రభంజనుడు విధ్వంసకుడు, విజృంభించేటువంటి వాడు ఎవడవంటే భారత వీరుడు, వాడే మన యొక్క భారత వీరుడు అని చెప్తున్నాడు. ఇక్కడ నన్ను ఇంతకు ముందు పద్యాల్లో ఈ జలియన్ వాలాబాగ్లో జరిగింది యుద్ధమా? యుద్ధమే కదా. ఓహో, వాళ్ళు కాల్పులు జరిపారు కాబట్టి అది యుద్ధం కాదు, మనం తిరుగుబాటు చేయలేదు కదా, అక్కడ తిరుగుబాటు చేయలేదు కాబట్టి అది యుద్ధం కాదనుకుంటున్నారు. అక్కడ జరిగింది ఒక దారుణమైన కాండని కొంతమంది కామెంట్ రూపంలో తెలిపారు. కానీ అక్కడ జరిగింది ఇక్కడ కవి ఒక యుద్ధంతోనే పోలుస్తున్నాడు. యుద్ధంలోనే కదా ఒక బలం ఉన్నవాడైనా బలం లేనివాడైనా, బలం ఉన్నవాడు బలం లేని వాడిని చంపినా, అక్కడ పోరాటంలో ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగులెట్టినా అయినా చంపినా అది ఒక యుద్ధంతోనే కదా సమానం, ఆడ జరిగింది ఒక పోరాటమే కదా అన్న విధంగా ఇక్కడ కవి వర్ణించాడు. ఆ కవి వర్ణించినటువంటి రీతిని ఇక్కడ చెబుతున్నాడు. అలా ఎన్ని చేసినా కూడా మన భారత వీరుడు శత్రువులకి చిక్కినా దాసోహమనుడు, అలాగే ప్రాణాలు పోయినా ధైర్యంగానే ఉంటాడు, వాళ్ళకు భయపడడు అని చెప్తున్నాడు. ఎవడరా అంటే ఆ శత్రువుల పాలిట విధ్వంసకుడుగా ఉండే నిలిప నిలబడేవాడు మన భారతీయుడు ఒక్కడే అని భారతీయుల యొక్క శౌర్య పరాక్రమాలను, శక్తి సామర్థ్యాలను గురించి ఇక్కడ ఉమర్ అలీషా గారు వివరిస్తున్నాడు. అర్థమైందనుకుంటాను. ఒకసారి మళ్ళీ చూడండి. ప్రళయకాలంలో వచ్చే ప్రళయకాలంలో మేఘాలు వర్షించే విధముగా ఈ బ్రిటిష్ వాడు ఫిరంగి గుండ్లతో మన గుండెల అదరగొట్టాడు, గుండెలు అదిరిపోయేలా చేశాడు. మన యొక్క దేహ ఎముకల గూడుని, మన యొక్క దేహ దేహాన్ని, అలసిపోయినటువంటి యొక్క దేహాన్ని జల్లెడి రీతిగా మార్చేశాడు. తుపాకీ గుండ్లతో తూట్లు పొడిచి ఈ నేలలో కలిపేశాడు. మనం అలసిపోయిన ఆయాసంతో నిట్టూర్పు విడిచిన భయపడడు. మనం భయపడకుండా ఉన్నాడు. ఎవరా వాడు? భారతీయుడు. అలాగే శత్రువుల చేతికి చిక్కడు, వైరి చేతికి చిక్కడు, శత్రువుల చేతికి చిక్కడు, చిక్కిన దాసోహం అనడు. మాటలేటికి ఈ మాటలన్నీ ఎందుకంటే బలవధరి, బాగా బలం కలిగినటువంటి శత్రువుల పాలిట ప్రభంజకుడు, విధ్వంసకుడు మన యొక్క భారతీయుడు. అటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు మన భారతీయుడు అంటూ ఇక్కడ వివరించాడు. అర్థమైంది అనుకుంటున్నాడు. ఇక్కడ సృక్కడు అంటే భయపడడు అని అర్థం. అలా ఇక్కడ యుద్ధం అంటే మన భారతీయుడు ఎందుకు అలసిపోడు, సొలసిపోడు, భయపడడు, శత్రువుల చేతికి చిక్కిన దాసోహం అనడు, ఒక విధ్వంసాన్ని సృష్టిస్తాడు అని కవి ఎందుకు వర్ణిస్తున్నాడంటే, స్వేచ్ఛ కోసం పరితపిస్తున్నాం మనం భారతీయులం. ఆ స్వేచ్ఛాయుత పోరాటంలో మన ప్రాణాలు పోయినా అలసిపోయినా మనం ధైర్యంగా గుండె ధైర్యాన్ని తెచ్చుకుని ఈ శత్రు సైన్యమైనటువంటి ఈ బ్రిటిష్ వాళ్ళని తరి తరిమి మనం స్వేచ్ఛను అనుభవించాలి అని పరితపిస్తున్న భారతీయుల యొక్క కాంక్ష, కోరిక. కాబట్టి ఇక్కడ ప్రతి భారతీయుడు ధైర్యంగా వాళ్లకు భయపడకుండా ఆ శత్రువులైనటువంటి బ్రిటిష్ వాళ్ళ చేతికి చిక్కినా ఒకవేళ చిక్కకున్నా దాసోహం అనేటువంటి మాట అతని నోటి నుంచి రాదు, ప్రాణాలు లెక్క చేయడు. ఒకవేళ ఆ బలమైనటువంటి ఆ శత్రువుల పాలిట విధ్వంసాన్ని సృష్టించేటువంటి వ్యక్తిగానే భారతీయుడు తయారవుతాడు. అటువంటి భారతీయులకు శక్తి సామర్థ్యాలు ఆ విధంగా ఉన్నాయి అంటూ ఈ పద్యంలో వివరించాడు కవి. ఈ పద్యం సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. మిగిలిన పద్యాలను కూడా వివరించుకుందాం. ఒక నాలుగు పద్యాలను వివరించుకుని మిగిలిన పద్యాలని తర్వాత భాగంలో వివరించుకుందాం. ఇందులో ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలపండి. నా వల్లైన ప్రయత్నం అంటే నాకు తెలిసినటువంటి సందేహాలని, మీ సందేహాలని తప్పకుండా తీరుస్తాను. ఇక చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తే కొద్దీ మరిన్ని కొత్త వీడియోలు తీసుకొని వస్తాను. కొద్దిగా వీడియోలు అనేటివి లేట్ అవుతూ ఉన్నాయి, కానీ త్వరగానే తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ఇక మిగిలిన పద్యాలు కానీ మనం చూసినట్లయితే
ఆరో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే, ఆహారంబునకు అంగలార్పడు రణ వ్యాపార పారాయణుండై హర్యక్షము రీతి వైరిగజ కుంభానీకముల్ చీల్చి సందేహం బందక ఆత్మరక్తములికించన్ భారతీ సైనికుండా. భారతీ సైనికుండు ఆహా ఆంగ్ల కిరీట రక్షణ సముద్యద్భక్తి సంయుక్తుడై.
ఎంత చక్కగా వివరించాడు భరత వీరుని యొక్క ధైర్య సాహసాలనేటివి, ఎటువంటి శౌర్య పరాక్రమాలు కలిగి ఉంటాడో చెప్తున్నాడు.
ఆహారంబునకు అంగలార్పడు రణ వ్యాపార పారాయణుండై హర్యక్షము రీతి వైరిగజ కుంభానీకముల్ చీల్చి సందేహం బందక ఆత్మరక్తములికించన్ భారతీ సైనికుండు. ఆహా ఆంగ్ల కిరీట రక్షణ సముద్యద్భక్తి సంయుక్తుడై. భారతీయ సైనికుండు
అంటే మన భారతీయ సైనికుడు ఆంగ్ల కిరీట రక్షణ ప్రపంచంలో మన ఆంగ్లేయుల అధికార రక్షణ కోసం సంయద్భక్తి సమా ప్లస్ ఉద్యత్ సము సముద్యత్ భక్తిన్ అంటే భక్తి శ్రద్ధలతో పూనుకుంటాడు. ఎందుకంటే మన భారతీయ వీరుడు మన భారతీయ వీరుడు ఎటువంటి వ్యక్తి అంటే సైని సైనికుడు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఆంగ్లేయుల అధికార రక్షణకై భక్తి శ్రద్ధలతో పూనుకుంటాడు. అది అటువంటి వాడు అంటే ఆంగ్లేయుల పక్షాన నిలబడినా కూడా అంతి భక్ అంత భక్తి శ్రద్ధలతో ఉంటాడంట మన భారతీయుడు. అది ఎలాగంటే
ఆహారంబునకు అంగలార్పడు,
ఆహారం కోసం బాధపడుతూ అంగలార్పడు, దేహి దేహి అని ప్రార్థించాడు.
రణ వ్యాపార పారాయణుండై,
రణం యుద్ధమనేటువంటి పనిలో శ్రద్ధ కలిగ కలిగిన వాడే ఉంటాడు. శ్రద్ధ కలవాడై
హర్యక్షము రీతి
సింహంలా, హర్యక్షము కపిల వర్ణము కలది, కపిల వర్ణము కపిల వర్ణము కనులు కలది హర్యక్షం అంటే సింహం. సింహంలాగా వైరి గజ కుంభానీకముల్, వైరి అంటే శత్రుత్వం, శత్రువులనేటువంటి ఏనుగుల కుంభస్థలాలను చీల్చి చీలుస్తాడట. అంటే ఆహారం కోసం దేహి దేహి అని ప్రార్థించడు, యుద్ధం అనేటువంటి పనిలో శ్రద్ధ గలవాడే సింహంలా శత్రువులనే ఏనుగుల కుంభస్థలాలను చీల్చాడు.
ఆహా ఆహా, మన భారత భారతీయుల యొక్క స్వామి భక్తి ఏమని చెప్పాలి అంటే, మన భారత వీరుల యొక్క భక్తి ఏమని చెప్పాలి? దేహంబు అందక, శక్తి వంచన లేకుండా, అంటే శక్తి వంచన అనేది లేకుండా ఆత్మరక్తము ఒలికించన్, తన రక్తాన్నే చిందిస్తాడు. ఆంగ్లేయుల తరపున పోరాడి కూడా తన రక్తాన్ని చిందిస్తాడు కావాలంటే కూడా. అటువంటి వ్యక్తి. అంటే ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు మన వాళ్ళ మన దేశంలోకి వచ్చిన తర్వాత వాళ్ళొక్కరే ఉన్నారా? లేరు. మన భారతీయ సైనికులు, మన భారతీయులు కూడా వాళ్ళ సైనిక దళాల్లో చేర్చుకున్నారు. అక్కడ కూడా మన భారతీయులు ఎంతో శౌర్య పరాక్రమాలతో, గుండె ధైర్యంతో పోరాడారు వాళ్ళ కోసం. వాళ్ళ రక్షణకై అహర్నిశలు భక్తి శ్రద్ధలతో ఉన్నారు. ఆహారం కోసం పాటుపడుతూ దేహి దేహి అని ప్రార్థించలేదు. యుద్ధం అనేటువంటి పనిలో ఒక సింహంలా శత్రువులని ఏనుగుల కుంభస్థలాన్ని చీల్చేటట్లుగా యుద్ధాలు చేసేవాడు. వారి యొక్క భక్తి ఆంగ్లేయులపై నమ్మకంతో, అంటే వాళ్ళ పక్కన ఉన్నా కూడా విశ్వాసం అనేటువంటి భక్తి, శక్తి వంచన లేకుండా వాళ్ళ తరపున కూడా పోరాడి ఆత్మరక్తము చిందించిన, తన యొక్క రక్తాన్ని ఇక్కడ చిందించాడు. అది భారత వీరుడి యొక్క గొప్పతనం అనేది ఎంత గొప్పగా ఉంటుంది అని ఉమర్ అలీషా గారు చెప్తున్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంగ్లేయుల రక్షణకు కోసం భక్తి శ్రద్ధలతో సిద్ధపడతాడు. ఆహార అది ఎలా అంటే ఆహారం కోసం దేహి దేహి అని ప్రార్థించాడు. యుద్ధం అనేటువంటి పనిలో శ్రద్ధ కలవాయడై సింహంలాగా యుద్ధావేశంలో శత్రువులని ఏనుగుల కుంభస్థలాలను చీల్చి చెండాడే విధంగా ఉంటాడు. భారతీయులకు భక్తి ఎటువంటిదంటే శక్తి వంచన లేకుండా ఆంగ్లేయుల తరపున కూడా పోరాడి తన రక్తాన్ని చిందిస్తాడు ఇక్కడ. అటువంటి గొప్ప వ్యక్తి మన భారత సైనికుడు, మన భారతీయ సైనికుడు అంటూ చాలా గొప్పగా వర్ణించాడు. ఎందుకంటే జలియన్ వాలాబాగ్లో ఆడ సైనికులను ఆదేశించినప్పుడు అక్కడ చంపుతున్నది, అందులో ఉన్నది మన భారతీయులు కూడా ఉన్నారు, మన భారతీయ సైనికులు కూడా ఉన్నారు. అయినా కూడా వాళ్ళ కోసం వాళ్ళకు మోసం అనేది చేయకుండా మన వాళ్ళని మనమే చంపుకున్నటువంటి రీతి కూడా అక్కడ ఉంది అన్నట్లుగా పోరాటంలో చేస్తున్నాడు. అటువంటి వ్యక్తి అయ్యా, నమ్మితే ప్రాణాలు ఇచ్చేటువంటి వ్యక్తి మా భారతీయుడు అంటూ సగర్వంగా ఈ ఖండకావ్యంలో ఉమర్ అలీషా గారు చెప్పారనమాట. చాలా గొప్పగా వివరించారు కదా. ఇక ఏడో పద్యాన్ని కానీ చూసినట్లయితే ఏడో పద్యం శీర్ష పద్యం. ఒక్కచోట నీహార నికరంపురాలపైన్ పవలించు రణమున రేపవలు సలిపి ఉన్న చోతిని ఉన్న ఉదకముల్ త్రావి జీవించున్ పోరునన్ వినిర్జించుచుండు.
ఆసవపాన దుర్వ్యసన సంసక్తుడై గతిమాలి వైరి వంకలకు చనడు. అగ్నిగోళములకు ఆహుతియగున్ కాని వెన్నిచ్చి పారండు ఏ వేలన్ కాని. అట్టి శౌర్యంబు వెచ్చించి ఆవహమున విజయమార్జించి వచ్చిన వీరవరులు భారతీయులు వట్టి సేవకులటంచున్ చెప్పనోరాడెనే విదేశీయులారా. ఎంత చక్కగా చెప్తున్నాడు ఇక్కడ చూడండి. భారతీయ వీరుడు అనేటువంటి వాడు ఎటువంటి వాడు అంటే ఆంగ్లేయుల ఆంగ్లేయులు మన భారతీయులందరినీ కూడా ఒక సేవకులుగా భావిస్తున్నారు. అటువంటి తత్వాన్ని ఇక్కడ ఎంత చక్కగా వివరించాడో చూడండి. విదేశీయులారా, ఓ ఆంగ్లేయులారా, రణమున్సలిపి యుద్ధం చేసేటప్పుడు యుద్ధం చేసేటప్పుడు యుద్ధం రణం అంటే యుద్ధం, సంగ్రామం, పోరు. యుద్ధం చేసేటప్పుడు మన భారతీయ వీరులు ఒక చోట నీహార నికరంపురాలపై, ఒక్కొక్కసారి నిహారం, నీహారం అంటే మంచు, అంటే దట్టమైనటువంటి మంచు రాళ్లపైన రేపవలు రాత్రి పవలు, రాత్రి పవలు, రాత్రి పవలు అంటే ఇక్కడ పగలు, రే పవలు అంటే రాత్రింపవళ్ళు పవలించు, పవలించడం అంటే నిద్రిస్తాడు. యుద్ధం చేసేటప్పుడు మన భారతీయ వీరులు ఒక్కొక్కసారి దట్టమైనటువంటి మంచురాళ్లపైన నిద్రిస్తారు రాత్రింపవళ్ళు. ఉన్న చోంతిని ఆహారం ఉంటే తింటాడు, ఉన్న ఉదకముల్ త్రావి లేకపోతే నీళ్లు తాగి జీవించు జీవిస్తాడు. పోరునన్ పోరు అంటే యుద్ధంలో, రణం పోరు, యుద్ధంలో వినిర్జించుచు ఉండు విజేతగా నిలుస్తాడు. అంటే ఒక్కొక్కసారి మన భారతీయ వీరులు రాళ్ల మీద, మంచు రాళ్ల మీద పవలించి రాత్రి పవలు నిద్రించి ఆహారం ఉంటే తింటారు, లేకపోతే తినరు, అయినా యుద్ధంలో గెలుస్తారు. ఆసవపాసన దుర్వ్యసన సంసుక్తుడై సంసక్తుడై, ఆసవపాసన దుర్వ్యసనాలు అంటే మత్తు పానీయాల వంటి చెడు అలవాట్లు, దుర్వ్యసనాలు అంటే చెడు అలవాట్లపై ఆసక్తి కలవాడై గతిమాలి దిక్కుమాలి దారి తప్పి వైరి వంకల
శత్రువుల వైపుకు వెళ్ళడు. అంటే దిక్కుమాలిన వ్యసనాలు మత్తుపానీయాలకు బానిసయ్యి ఏ దిక్కుమాలిన పని చేయకుండా శత్రువుల వైపుకి వెళ్ళడు. వారిని యుద్ధంలోకి అంటే చెడు అలవాట్ల ఆసక్తి కలవాడినటువంటి దారి తప్పి శత్రువుల వైపుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళడు. అంటే బ్రిటిష్ వాళ్ళు అటు మత్తు పానీయాలకు మనల్ని బానిస చేసినా మా భారతీయులనే వాళ్ళు ఇక్కడ అటువంటి శత్రువుల వైపు కూడా చివరికి వెళ్ళరు. అగ్నిగోళములకున్నాహుతి అగున్ కానీ, అవసరమైతే అగ్నిగోళాలు ఆహుతైపోతాడేమో కానీ వెన్నిచ్చి పారడు ఏ వేలన్ కానీ, ఏ సమయంలో కూడా యుద్ధంలో వెను తిరిగి పారిపోడు. వెన్ను చూపి అంటే పారిపోడు, వెన్ను చూపడం అంటే పారిపోవడం. అట్టి శౌర్యంబు వెచ్చించి అలాంటి పరాక్రమం కలిగి అవహ ఆవహమున విజయమార్జించి యుద్ధంలో విజయం సాధించి వచ్చిన వీరవరులు భారతీయులు, అటువంటి వచ్చిన గొప్ప వీరులు మన భారతీయులు. అటువంటి మా భారతీయులను వట్టి సేవకులు అటంచున్ను, వట్టి సేవకుల అటంచును, కేవలం మాకు సేవకులే అంటూ చెప్పనోరాడనే, చెప్పడానికి మీకు నోరెలా వచ్చింది అంటూ ఇక్కడ నిలదీస్తున్నాడు అనమాట. ఎవరు? ఉమర్ ఆలీషా గారు. ఎందుకంటే ఓ భార విదేశీయులారా, ఆంగ్లేయులారా, యుద్ధం చేసేటప్పుడు మా భారతీయ వీరులు ఒక్కొక్కసారి దట్టమైనటువంటి మంచురాళ్లపై రాత్రి పగలు నిద్రిస్తారు. ఆహారం ఉంటే తింటారు, లేకపోతే నీళ్లు తాగి జీవిస్తారు, యుద్ధంలో విజేతగా నిలుస్తారు. మీరు చూపే మత్తు పానీయాల వంటి చెడు అలవాట్లపై ఆసక్తి కలిగిన వాడైనా దిక్కుమాలిన పని అంటే దారి తప్పి శత్రువుల వైపుకు మాత్రం వెళ్ళడు. అవసరమైతే అగ్నికి ఆహుతైపోతాడేమో కానీ ఏ సమయంలో కూడా యుద్ధంలో వెనుతిరిగి పారిపోడు. అలాంటి పరాక్రమాలు కలిగినటువంటి వీరులు, యుద్ధంలో విజయం సాధించిన గొప్ప వీరులు మా భారతీయులు. వారిని మీరు కేవలం మాకు సేవకులు అని చెప్పడానికి మీకు నోరెలా వచ్చిందయ్యా అని ఇక్కడ ఆవేశంతో భారతీయ వీరులని సేవకులుగా ఎలా చూస్తారు మీరు అంటూ ఇక్కడ ఆవేశంతో ఒక పక్క బాధతో చెప్తున్నటువంటి మాటలు అన్నమాట ఇవి. ఇక్కడ ఆసవ ఆసవము అంటే చెరుకు రసంతో కూడినటువంటి ఒక మద్యం, అదే మనకు ఆసవము అంటే ఇక్కడ ఒక మత్తు పానీయం అన్నమాట. పైన చెప్పా కదా ఆసవ పాన దుర్వ్యసనము అంటే మత్తు పానీయాల వంటి చెడు అలవాట్లు అన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను. ఏం చెప్పాడు మన భార ఇక్కడ ఈ మూడు పద్యాల్లో కూడా ఫస్ట్ ప్రతిపదార్థ పద్యం, ఈ సీస పద్యం, వీటిలో అన్నింటిలో కూడా చెప్పినటువంటి విషయం ఒకటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. భారతీయ వీరుడనేటువంటి వాడు ప్రళయకాలంలో మేఘాలు వర్షించిన విధంగా ఈ ఎప్పుడైతే ఈ బ్రిటిష్ వాడు తుపాకీ గుండ్లతో అదిరిపోయేలాగా, మన తుపాకీ గుండ్లతో తూట్లు పడేలాగా మనల్ని నేల కొరిగేలా చేశాడు. మన భారతీయ వీరుడైనా యుద్ధంలో అలసిపోయినా నిట్టూర్పుకి ఎటువంటి భయపడ్డు, శత్రువుల చేతికి చిక్కడు, చిక్కిన దాసోహం అనేటువంటి మాట అనడు. ఎందుకు ఇన్ని మాటలు? బాగా శత్రువుల పాలిట ఒక విధ్వంస కాండగా మారుతాడు భారతీయుడు. అటువంటి భారతీయుడు భారతీయులు మీ పక్క కూడా, అంటే ఆంగ్లేయుల పక్క కూడా రక్షణాధికారిగా ఉన్న సైనికులుగా ఉన్నారు. అయినా మీ సైడ్ మీ పక్కనున్నా కూడా భక్తి శ్రద్ధలతోనే చేశారు. కానీ ఆహారం కోసం దేహి దేహిని ప్రార్థించడు. యుద్ధం అనే సమయంలో కూడా సింహంలాగా శత్రువులని ఏనుగుల కుంభస్థలాలని కుట్టాలని చూశాడు. భారతీయుల భక్తికి వారి విశ్వాసానికి ఆంగ్లేయుల తరపున పోరాడి కూడా చివరికి రక్తాన్ని చిందించారయ్యా. అటువంటి ఆంగ్లే మా భారతీయులని, ఓ ఆంగ్లేయులారా, యుద్ధం చేసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి మంచురాళ్లపైన పడుకుని రాత్రి పగలు నిద్రించి మీకోసమే పోరాడారు. ఆహారం ఆహారం ఉంటే తింటారు, లేకపోతే నీళ్లు తాగి జీవించారు. యుద్ధంలో విజేతగా గెలుస్తాడు. మీరు చూపిన మత్తు పానీయాల వంటి చెడు అలవాట్లపై ఆసక్తి కలిగిన వాడే దిక్కుమాలిన దిక్కుమాలి దారి తప్పి శత్రువుల వైపుకు మాత్రం వెళ్ళరు. అవసరమైతే అగ్నికి ఆహుతైపోతాడే కానీ ఏ సమయంలో కూడా యుద్ధంలో వెన్ను చూపిరాడు, పారిపోయి రాడు. అలాంటి పరాక్రమం కలిగినటువంటి భారత వీరులు వీరులని మీరు కేవలం మాకు సేవకులు అని చెప్పడానికి మీకు నోరెలా వచ్చింది అంటూ ఇక్కడ ఈ పద్యాల ద్వారా వెల్లదీశాడు. ఈ పద్యాలన్నింటిలో కూడా మన భరత వీరుల శౌర్య భారతీయ సైనికుల యొక్క శౌర్య పరాక్రమాలను ఇక్కడ వివరిస్తూ వచ్చాడనమాట. అందరికీ ఇక్కడ వరకు సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఎటువంటి సందేహాలున్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలపండి. సరైన సమాధానం నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ వరకు అంతా సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. అలాగే నాకు ఏదైనా సహాయ సహకారాలు అందజేయాలని చూస్తే జాయిన్ బటన్ ద్వారానో లేదా సూపర్ thanks button ద్వారానో మీ అమూల్యమైనటువంటి కానుకలు నాకు అందజేయవచ్చు. నమస్కారం.